ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కసారిగా సీరియస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నాను, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. మంత్రుల తీరుపైన సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు సరైన రీతిలో దృష్టి పెట్టడం లేదని, ఇది సరైంది కాదని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల బాధ్యత అంతా ఇన్ఛార్జ్ మంత్రులదేనని స్పష్టం చేశారు. నిధులు బాధ్యతలన్నీ మీ దగ్గరే ఉన్నాయని చెప్పారు. నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయమంటే ఎందుకు పట్టించుకోవడం లేదని, వెంటనే జిల్లాలలో పదవులు భర్తీ చేయాలని ఆదేశించారు. కార్యకర్తలను నారాజు చేయవద్దని సూచించారు. మంగళవారం గాంధీ భవన్లో జరిగిన పీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ నేతలకు సీఎం దిశానిర్దేశం చేశారు. మంత్రి పదవుల కోసం ధర్నాలు చేయడం ఏంటి? పదవులు అడగడం తప్పులేదు, కానీ ఇవాళ ఒకరు ధర్నా చేస్తారని రేపు ఇంకొకరు ధర్నా చేస్తారు. ఇది పార్టీలో క్రమశిక్షణ రాహిత్యానికి దారితీస్తుందని మండిపడ్డారు. పార్టీలో క్రమశిక్షణ ముఖ్యం అని సూచించారు. ఇక పార్టీలో నాయకులు క్రమశిక్షణ